ఓం నమ శివాయ. karthika puranam ఇరవై మూడవ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పుంగవ, విజయము పొందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. పురంజయుడు కార్తీక వ్రతమును ఆచరించటం వలన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్షాతత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియావాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవకుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడయుండెను. సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధిగా శ్రీహరిని పూజించవలెననే ఆలోచన వచ్చెను. ఒకానొకనాడు అశరీరవాణి ఇలా అనెను: పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచ్చటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు అశరీరవాణి వాక్యము విని సంతోషించి రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథ ఆలయమున శేషశయ్యపై పవళించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశించి చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ హరే దేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యములతో నుండిరి.
పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా వచ్చెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్యములు తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిరాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొదర్చుచు కొంతకాలము గడిపి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుణ్ణి చేసి తాను వానప్రస్థాశ్రమమును స్వీకరించి అరణ్యమునకేగెను. అక్కడ కూడా పురంజయుడు కార్తీక మాస వ్రతములను ఆచరించెను. తరువాత అతను శరీరము వదిలిపెట్టి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య మహాముని, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనది, మహత్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివి వినిపించిన వారికి, వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇది ఇరవై మూడవ అధ్యాయం ముగిసినది. తరువాత ఇరవై నాలుగవ అధ్యాయం చెప్పుకుందాం. దానిలో అంబరీషుని ద్వాదశ వ్రతము గురించి ఉన్నది.